ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తమ్లైన్ చూసారు కదండి. నిద్ర లేవంగానే అంటే ఉదయం నిద్ర లేవంగానే ఈ మాట కానీ మీరు అనుకుంటే ఆ రోజంతా మీరు పట్టిందల్లా బంగారం అయితే అవుతుందండి. అమ్మవారి రక్ష కవచం ఆశీర్వాదం అయితే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఎందులో చేయి పెట్టినా కూడా సక్సెస్ అవుతుందండి. విజయం మీ వెనకాలైతే ఉంటుంది. అమ్మవారే మీ వెనక ఉండి నడిపిస్తుందండి. ఆ రోజంతా మీ రోజే అవుతుంది. అలానే నిద్రపోయే ముందర ఈ మాట అయితే అనుకోవాలి. ఆ రెండు మాటలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది నేను చెప్పట్లేదు, స్వయంగా కంచి గురువు గారు అయితే ఉపదేశించారండి ప్రవచనాల్లో. ఆ ప్రవచనాల్లో చెప్పిన మాటని నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా గొప్ప మాట. ఈ మాటను మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా దీన్ని అయితే షేర్ చేయండి. యూస్ఫుల్ వీడియో, నమ్మకంతో ఒక విశ్వాసంతో చేయండి. ఈరోజంతా నాకు బాగుంటుంది, అమ్మవారు నాతో ఉండి నన్ను రక్షిస్తుంది, నడిపిస్తుంది, విజయాన్ని అయితే ఇస్తుంది అనేసి మనసు నిండా సంకల్పంతో నమ్మకంతో కానీ మీరు ఈ వీడియోని కానీ ఈరోజు నేను చెప్పే మాటను కానీ చెప్పారు అనేసి అంటే ఆ రోజంతా మీకు ఫుల్ సక్సెస్ అయితే ఉంటుందండి. అమ్మవారు ఫుల్ ఆశీర్వాదం అయితే మీకు లభిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ మాట ఏంటో తెలుసుకుందాం. మొదట నిద్ర లేవంగానే మీరు ఈ మాట అయితే అమ్మవారికి చెప్పుకోవాలి. నిద్ర లేవంగానే అంటే పాచిపళ్ళుతో మాత్రం చేయకండి. కొంచెం బ్రష్ చేసుకొని ముఖం కడుక్కొని ఈ మాట అయితే చెప్పుకోండి అమ్మవారి ముందర. ఆ మాట ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే సకల విజయ ఆశీర్వాద ప్రాప్తం మమ. ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే సకల విజయ ఆశీర్వాద ప్రాప్తం మమ. ఓం శ్రీ జయ వారాహి నమోస్తుతే సకల విజయ ఆశీర్వాద ప్రాప్తం మమ. ఇదే అండి ఆ మాట. అంటే ఈ మాటకి మీనింగ్ ఏంటంటే మొదట అమ్మవారికి నమస్కారం చేయాలండి. ఓం శ్రీ జయవారాహి నమోస్తుతే అంటే అమ్మవారికి నమస్కారం. ఈ రోజంతా సకల విజయం ఆశీర్వాద ప్రాప్తం నాకు ఇవ్వండమ్మా అనేసి అర్థం అండి. ఈ మాటను కానీ మనం పొద్దున్నే అమ్మవారికి కానీ చెప్పుకుంటే ఆ రోజంతా అమ్మవారి ఆశీస్సులు అయితే మీకు తప్పకుండా అయితే లభిస్తుందండి. అమ్మవారు మీ వెంటే ఉండి మీరు ఎందులో చేయబెట్టినా కానీ ఫుల్ సక్సెస్ అయితే అవుతారు. అలానే మిమ్మల్ని రక్షిస్తుందండి అమ్మవారు. నమ్మకంతో చేయాలి, విశ్వాసంతో చేయాలండి. మరొకటి, నిద్రపోయే ముందర ఇంకొక మాట కూడా చెప్పాను కదండి, ఆ మాట కూడా మీరు కంపల్సరిగా చేయాల్సిందే. ఎందుకంటే పొద్దున్నే ఈ మాట చెప్పినప్పుడు నైట్ టైం కూడా ఆ మాట మీరు చెప్పే పడుకోవాలండి. ఎందుకంటే అమ్మవారు ఈ మంత్రం ద్వారా ఒక రోజంతా మీ వెంట ఉండి నడిపించి మీరు ఎందులో చేపెట్టినా సక్సెస్ చేస్తుంది. కాబట్టి మీరు నిద్రపోయే ముందర అమ్మవారికి మీరు చెప్పవలసిన మాట ఓం శ్రీ జయవారాహి నమోస్తుతే ధన్యవాద నమః.
ఓం శ్రీ జయవారాహి నమోస్తుతే ధన్యవాద నమః. ఓం శ్రీ జయవారాహి నమోస్తుతే ధన్యవాద నమః. అంటే మరొకసారి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆ రోజంతా మీకు అమ్మ విజయాన్ని ఇచ్చింది కాబట్టి అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేయాలండి. అమ్మవారు అప్పుడు సంతోషిస్తుంది. ఆ రోజు మీ రోజు అవుతుందండి. ఈ మాట నేను చెప్పలేదు, స్వయంగా గురువు గారు చెప్పిన మాట. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. అలానే మీరు నెగిటివిటీ అంటే ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, వినడం లాంటివి ఆ రోజు అసలు చేయకండి. అలాంటివి కానీ చేశారంటే అమ్మవారు మీ వెంట అయితే ఉండదు, మిమ్మల్ని శిక్షిస్తుందే తప్ప మీకైతే మంచి చేయదండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పని ఏదో మీరు చూసుకోండి. ఇతరుల గురించి గాసిప్స్ అంతా వినడం లాంటివి చేయకండి. అది వరస్ట్ థింగ్. అది అవి చేయకుండా డస్ట్బిన్లో పడేసేయండి. మీ గురించి మీరు ఆలోచించండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. మీరు విజయం సాధించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది చాలా యూస్ఫుల్ వీడియో, చాలామందికి షేర్ చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వస్తున్నారు పోతున్నారు, లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేస్తేనే యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది వేరే వాళ్ళకి. ఈ హెల్ప్ అయితే నాకు చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.